ఇప్పుడు జై శ్రీరామ్ అననీయరు ర్యాలీలు వెంటనీయరు అందుకని ఎప్పుడే గట్టిగానే ఉండి జై శ్రీరామ్ జై శ్రీరామ్ అది వచ్చేది లేదు మీకేది లేదు గవర్నమెంట్ కానీ కాంగ్రెస్ వాళ్ళది పొడమడిన సూర్యుడు ఉదయించారట రాహుల్ గాంధీ ఈ జన్మకి ప్రధానమంత్రి కాడ ఇక ఈ నామినేషన్ కార్యక్రమానికి విచ్చేసిన उत्तराखंड मुख्यमंत्री आदरणीय पुष्कर सिंह धामी जी को हल्ली के गढ़ में आपका स्वागत पैदलो डॉक्टर लक्ष्मण गारू राकेश रेड्डी गारू तन्पाल सुरनारायण गुप्ता गारू वेदिक में जो నాయకులందరికీ ఈ కార్యక్రమానికి విచ్చేసిన నా తోటి కార్యకర్త సోదరులందరి కూడా చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తూ రెండు వేల పంతొమ్మిదిలో రైతుల ఆశీర్వాదంతో యువకులు యువతి యువకుల ఆశీర్వాదంతో ఎన్ఆర్ఐల సహకారంతో మహిళల ఆశీర్వాదంతో నన్ను మీరు అందరూ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గా ఎన్నుకోవడం జరిగింది ఇచ్చిన వాగ్దానాలైతే మనకి ఎప్పటి నుంచో దశాబ్దాల నుంచి వేచి చూస్తున్న పసుపు బోర్డు మరి మాధవ్ నగర్ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ అటువంటి ఆ ఓవర్ బ్రిడ్జ్ లాంటి ఇంకా ఆరు రైల్వే ఓవర్ బ్రిడ్జ్ రెండు కేంద్రీయ విద్యాలయాలు ఇవన్నీని ఇవన్నీ కూడా ప్రత్యేకంగా బోర్డుని పదవుడు హోం మంత్రి అమిత్ షా గారిని ఒప్పించి ఇచ్చిన హామీలన్నీ సహకారం మీ అందరి ఆశీర్వాదంతో చేసుకోవడం జరిగింది ఇక మనకు మన ప్రాంతంలో నేషనల్ హైవేలు స్టేట్ హైవేస్ గ్రామీణ సడక్ యోజనాలు ఇవన్నీ వేల కోట్లతోటి మనం అందరం వేగవంతంగా చేసుకున్నాం పూర్తి చేసుకున్నాం ఇంకా పనులు కూడా కొనసాగుతా ఉన్నాయి అదే రకంగా రానున్న కాలంలో కూడా మనం చేసుకోవాల్సిన చాలా కార్యక్రమాలు ఉన్నాయి పనులు కానీ ఇప్పటి వరకు ఐదు సంవత్సరాలలో ఏ ఒక్క చిన్న అవినీతి మరక లేకుండా మనము వేల కోట్ల రూపాయల అభివృద్ధిని మనం ఇందూరు పార్లమెంట్ లో చేసుకోవడం జరిగింది రానున్న కాలంలో జగిత్యాల మంచిర్యాల్ లైన్ కానీ రైల్వే లైన్ కానీ ముత్కేండ్ డోను ఏదైతే మహారాష్ట్ర ముత్కేండ్ నుంచి కర్నూలు డోన్ దాకా రైల్వే లైన్ నిజామాబాద్ మీద పోతుందో బీదర్ రైల్వే లైన్ ఆర్మూర్ ఆదిలాబాద్ రైల్వే లైన్ ఇవన్నీ చేసుకుంటూ మన గూడ్స్ షెడ్ కూడా నిజామాబాద్ రైల్వే స్టేషన్ నుంచి మనం మార్చుకోవడం జరిగింది కొత్త కొత్త రైళ్లు అదనంగా రైలు ఇప్పుడు నిజామాబాద్ వచ్చే అవకాశాలు పెరిగినాయి రానున్న కాలంలో రెగ్యులర్ గా మనం బాంబేకి ఢిల్లీకి రాజస్థాన్ కి అయోధ్యకి కాశీకి మనం ఇందూరు గడ్డ మీద నుంచి రైళ్లు నడిపించుకోవాల్సిన అవసరం ఉంది ఈ ప్రాంతంలో మీ అందరి ఆశీర్వాదంతో నా కార్యకర్త సోదరుల సహకారంతో భారతీయ జనతా పార్టీని కూడా మనం చాలా బలంగా ఈ ప్రాంతంలో మనం చేసుకోవడం జరిగింది జంకరాన్పల్లిలో ఎయిర్పోర్ట్ కూడా వేగవంతంగా పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఉంది ఇక్కడ ల్యాండ్ అక్విజిషన్ పనులు రాష్ట్ర ప్రభుత్వం వేగవంతంగా పని చేస్తలేదు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం పైన కూడా పోరాడి మనం ఈ ఎయిర్పోర్ట్ కూడా తొందరగా పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఉంది మన ఎన్ఆర్ఐ సోదరులు లక్షల మంది మనకి ఇవాళ ఈ ఎండకే మనం తట్టుకోలేకపోతున్నాము ఎయిర్ కూలర్లు వెడితే కూడా తట్టుకోలేకపోతున్నాము ఎండలల్లా గల్ఫులల్లా పాపం వాళ్ళ పూట కూటి కోసం లక్షల మంది నా సోదరులు ఆ ప్రాంతంలో ఉన్నారు ఎడార్ల పనిచేస్తున్నారు ఏ కాంగ్రెస్ పార్టీ కానీ ఏ బిఆర్ఎస్ పార్టీ కానీ దశాబ్దాల నుంచి వాళ్ళని పట్టించుకోలేదు ఇవాళ భారతీయ జనతా పార్టీ విదేశాలలో కూడా మనకు వివిధ పేర్లలో గల్ఫ్ ప్రాంతంలో ఇండియన్ పీపుల్స్ ఫోరం గా కేవలం రాజకీయాలకి దూరంగా సేవా కార్యక్రమాలు చేస్తున్నాయి భారతీయ జనతా పార్టీ అంటే అంత్యోద పార్టీ ప్రతి ఇంటికి ప్రతి పేదవాడికి మన సహాయం సహకారం చేరాల ప్రభుత్వ స్కీమ్ ఇవాళ దుబాయ్ లో మొన్న జరిగిన ఫ్లడ్ అందులో భోజన వ్యవస్థ కూడా మన భారతీయ జనతా పార్టీ అనుబంధ సంస్థ ఇండియన్ ఇండియా మనకి అక్కడ భోజనం సౌకర్యం చేసింది ఎక్కడ కూడా సహకారానికి వేయదు భారతీయ జనతా పార్టీ అటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతా ఉంటే రేవంత్ ఎన్ఆర్ఐ జోలికి చెప్పాలి డెబ్బై సంవత్సరాల నుంచి మన పసుపు ఎందుకు రాలేదు మన రేవంత్ చెప్పి జీవన్ రెడ్డి గారు అంట వ్యవసాయం మంత్రి అవుతున్నాడు ఆయన వ్యవసాయం మంత్రి అయి సంతకం పెడుతున్నాడు ఆయన మళ్ళీ బస్సు బస్సు పొడి తెస్తాడు సంవత్సరాల నుంచి రాంగ్ పసుపు బోర్డు వాణిజ్య శాఖలు కాదు వ్యవసాయ శాఖ వ్యవసాయ శాఖలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు డెబ్బై సంవత్సరాలు నెక్కుతున్నాను నన్ను ఒకసారి ఎంపీ చేసి నేను వాణిజ్య శాఖ అది వచ్చేవారు పైసలు కూడా రెండు రెండు బోర్డులు వేసి కార్యాలయం రైతుల కాంగ్రెస్ పార్టీ ఎక్కడ ఉంది కార్యాలయం హిందూరు గడ్డ మీద కావాలా హిందూరు గడ్డ మీద కావాలా నేను మాటిస్తున్న మీకు హిందూరు గడ్డ మీదనే పసుంపడు కార్యాలయం వస్తుంది పసుంపూడు కార్యాలయం వస్తుంది మీరు కేవలం నరేంద్ర మోడీ గారికి అంటే ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామ్యానికి జరుగుతున్న ఎలక్షన్ మోడీ నరేంద్ర మోడీ పేరు మీద ఎలక్షన్ జరుగుతున్నది ఆ నరేంద్ర మోడీ వచ్చి మనకి పసుపు ఇక్కడ మన ఇందూరు గడ్డ మీద మీరందరూ ఓటు రూపకంగా మన అభిమానాన్ని చాటండి ఇందూరు మీద కాంగ్రెస్ జీవన్ రెడ్డి గారు ఆయన నేను ఐదు సంవత్సరాల నుంచి ఎంపీ ఉన్నా ఆయన ఐదు సంవత్సరాల నుంచి దాదాపు ఆయన గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యు ఎమ్మెల్సి ఎన్నడు నిజామాబాద్ ఎన్నడు ఆదిలాబాద్ రాలేదు నాలుగు ఉమ్మడి జిల్లాలకు ఎమ్మెల్సీ ఆయన గ్రాడ్యుయేట్స్ ఎన్నుకుంటే ఎంఎల్సి అయింది ఆయన రెండు వేల పద్దెనిమిదిలో దాదాపు పెద్ద మెజార్ అరవై వేల మెజారిటీలు ఓడిపోతే బిఆర్ఎస్ క్యాండిడేట్ కూడా వింటలేదు ఏం సద్దన్న క్యాండిడేట్ పెట్టలేదు ఎందుకు పెట్టలేదు మరి మరి అక్కడ పెట్టకుంటే ఎంఎల్సి నాలుగు జిల్లాల గ్రాడ్యుయేట్స్ డిగ్రీ చదువుకున్న వాళ్ళు ఎండుమంటే వాళ్ళ కోసం గత పది సంవత్సరాలలో జరుగుతున్న అన్యాయం ఒక నోటిఫికేషన్ లేదు ఒక ఉద్యోగం లేదు తెలంగాణ పిఎస్సి పేపర్లు గ్రూప్ అండ్ గ్రూప్ టు పేపర్లు లీక్ అయితుండే ఎక్కడన్నా ఆయన కొట్టాడిండా ఎన్నడైనా ప్రశ్నించిండా ఎంప్లాయ్మెంట్ కోసం ఏమన్నా ప్రభుత్వాలను ప్రశ్నించిందా అక్రమాలు జరుగుతుంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ లా ప్రశ్నించిందా ప్రశ్నించలేదు మనకు కనవడం కూడా లేదు ఇలా ఆయన కూడా చంకర ఫ్యాక్టరీ తెరిపిస్తా అంటున్నాడు ఆయన ఎప్పుడు మంత్రి ఉన్నప్పుడు మెంబర్ ఉన్నాడు మెంబర్ గుండి చెరుకు ఫ్యాక్టరీ తెలిపిలేదు అప్పుడు కమిటీలు మళ్ళీ ఇప్పుడు ఉన్నాడు కమిటీ ఏమో రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ లో జరిపిస్తామంటే మొన్న రేవంత్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చి సెప్టెంబర్ పదిహేడు తెరిపిస్తామని ఆయన అంటాడు మరి మీరేసిన కమిటీ ఏమో వచ్చే సంవత్సరం డిసెంబర్ అంటే ముఖ్యమంత్రి ఏమో ఇక్కడ వచ్చి ఓట్ల కోసం అబద్దాలు ఆ అబద్దాలు కూడా రాకేష్ రెడ్డి గారు చెప్పినట్టు మన దేవుళ్ళ మీదేస్తున్నాడు మన దేవుళ్ళ మీద ఒకటే అల్లా మీద ఇంకా ఎన్ఆర్ రైలను పట్టించుకోలే చెరువు రైతులను పట్టించుకోలే పసుపు రైతులను పట్టించుకోలే మూడు నాలుగు పనులు చేసి నేను పది పనులు చేస్తా అంటే లేదా పది పనులు చేసి ఐదు పనులు చేస్తా అంటే నమ్మారు కానీ నలభై ఐదు సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఒక్క బిఆర్ఎస్ అభ్యర్థులు బిఆర్ఎస్ పార్టీ గురించి మాట్లాడి సమయం లేదు మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు ఇక ముగ్గురు ఎంపీ అభ్యర్థులు మేము ముందర ఎవరు ఎట్లా పని ఎవరు వాతానాలు నెరవేర్చున్నారు ఇవన్నీ కూడా మీ ఉన్నాయి ఏ అవినీతి చేయలేదు మేము ఇవన్నీ కూడా ఐదు సంవత్సరాల పని చూస్తున్నారు కాబట్టి మీరందరూ కూడా భారతీయ జనతా పార్టీ కోటేయాల్సిందని కోరుతుంటూ నరేంద్ర మోడీ గారు మన దేశాన్ని ఐదవ అతి పెద్ద ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దడం చంద్రయాను మంగళ్యాను మొత్తం అన్ని ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ అధినేతలందరూ వచ్చి ఇయ్యాల మూడు వాసట్ వాసట్ అటువంటి మనకి ప్రపంచంలోనే కరోనా వచ్చి మహమ్మారి వచ్చి ప్రపంచం కింద మీద అవుతున్న సమయంలో ప్రతి ఒక్క భారతీయుడికి వ్యాక్సిన్ నుంచి కాపాడుతున్న నాయకుడు నరేంద్ర మోడీ అదే రకంగా మన దేశంలోనే కాదు పేద దేశాలను ఆదుకున్నాడు ఆదర్శవంతమైన నాయకుడుగా నిలిచి ప్రజాదరణ కలిగిన నాయకుడుగా కీర్తింపబడుతూ ఉన్నాడు ఇలా ప్రపంచంలో

मोदी जी का नेतृत्व में सर, सर मैं टीवी पे देगा अबुधाबी में मंदिर बना दुबई में मंदिर बना सऊदी में मैं एक-एक इस्लामिक, इस्लामिक कंट्री, कंट्री मैं बड़ा मंदिर बनाऊंगा मैं बड़ा भी मंदिर बनाऊंगा कंपटीशन में उसके अलावा रमजान का महीना भी बीत गया मैं देखा मुसलमान शेख शेख दुबई या अबुधाबी में रोजा खोलने के लिए मंदिर जाके प्रसाद खाकर रोजा खोले अरे इसको बोलते सेक्युलरिज्म राहुल गांधी आया बोलता है पूरा साथ साथ का, का, प्लाट ले लेगा ले लेगा ले लेगा ले महिलाओं का मंगल सूत्र भी ले लेगा और मुसलमानों को दे देगा ये एक का सेक्युलरिज्म भाई भाई ఎమర్జెన్సీ సమయంలో ఏ రకంగా మనం అందరం అభద్రతగా వృత్తమో అటువంటి అభద్రతా భావం హిందువులల్ల కల్పించడానికి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తున్నది లాంటి దుర్మార్గమైన అటువంటి ఇంకింత వెంచి హిందువుల మీద రాహుల్ గాంధీ అంటాడు ఎక్స్రే ఎక్స్ ఎక్స్రే చేస్తే కదా అప్పుడు ఎక్స్రే చేస్తారు కదా అంటే రే అంటే మన ఇళ్ల మన మీద మనకున్న ఆస్తులు ప్లాట్లు పొలాలు మహిళల మీద ఉన్న బంగారం కూడా లెక్కలు కడతారట లెక్కలు కంటే అవన్నీ కూడా ముస్లిం ఇదంతా మనం ఒప్పుకుందామా సంపాదించి చనిపోతే సాధారణంగా వాళ్ళ పిల్లలకు పోతుంది అది కూడా ఒకటి శాతం మన ఓరణ చచ్చిపోతే వాళ్ళ ఆస్తులు గుంజుకొని ముస్లింలకు ఇస్తారట ఇదంతా నేను చెప్పేది కాదన్న ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఉన్న రెండు ముస్లింలను ఆర్థికంగా బలోపేతం చేయడం వల్ల మాత్రమే ఇండియా యొక్క పూర్తి సమర్థతను వెలికి తీయడం సంభవం ఎలాంటి వివక్ష లేకుండా ముస్లిం మైనారిటీలకు బ్యాంకులు సంస్థాగత రుణాలు ఇవ్వాల్సిందే దానికి మేము హామీ ఇస్తున్నాడు వాళ్ళు ముస్లింలు లోన్ తీసుకుంటేనట్ట హామీ ప్రభుత్వం ఇస్తాంట కాంగ్రెస్ లోన్ ప్రభుత్వం ఇస్తా అంటారు ప్రభుత్వం వస్తే దీనికంటే అన్యాయం ఏమైనా ఉందా రుణాలు విద్య ఉద్యోగం వ్యాపారం సేవలు క్రీడలు కళలు మరియు ఇతర రంగాలలో పెరుగుతున్న అవకాశాలలో పూర్తి ప్రయోజనాన్ని పొందడానికి ముస్లిం మైనారిటీలకు చెందిన విద్యార్థులు యువతను మేము ప్రోత్సహిస్తాం మరియు సహాయం చేస్తాం మరి మనకెందుకు చేయాలన్న సహాయం మనకెందుకు ఇదేం కొత్త కాదు వాళ్ళ ప్రధాన మంత్రి మన్మోహన్ సింగ్ తొమ్మిది డిసెంబర్ రెండు వేల ఆరు నాడు ఆయన మాట్లాడిన మాటలు మైనారిటీలు మరీ ముఖ్యంగా ముస్లింలు ఖచ్చితంగా సాధికారతరం పొందడానికి ఎట్టి పరిస్థితులలోనూ మనం విలువతున్న ప్రయాణితలు సిద్ధం చేయాలి అభివృద్ధి ఫలాలు ముస్లింలకు సమానంగా పంచబడాలి మన వనరులు అందరికన్నా ముందు మొదటి హక్కు దక్కాలి వినూత్న ప్రణాళికలు సిద్ధం చేస్తారంటే మన ఎన్ఆర్ఐల కోసం ప్రణాళికలు సిద్ధం చేయలే మరి కాంగ్రెస్ వాడు ఈ పాలించిండు వాళ్ళే కరెక్ట్ పాలించుండే ఇలా లక్షలాది మంది ఎన్ఆర్ఐ సోదరులు గల్ఫ్ లలో ఉండరు కదా ఇప్పుడు అందుకనే చెప్తా ఉన్నా ఇది ఈ సమయం శ్రీరాముల వారు అయోధ్యకు వచ్చిన సమయం ఎహి సమయ హే సహి సమయ హే ఇదే సమయంలో మనం సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ మనము ఇంప్లిమెంట్ చేసుకోవాలా ఎన్ఆర్సి ఇంప్లిమెంట్ చేయాలా ఇక్కడ ఉన్న బంగ్లాదేశ్ రోహింగ్యాలని మొత్తం ఇక్కడికి వెళ్ళి ఎల్లగొట్టాలా అదే రకంగా పాపులేషన్ కంట్రోల్ చేసుకోవాలా అదే రకంగా సివిల్ కోడ్ తీసుకొచ్చి మన అందరు హిందువుల భవిష్యత్తును కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరు శ్రీరాములు వారి ఇక్కడికి వచ్చిన సమయం ఇది ఇదే సమయం ఎహీ సమయ సహి సమయే మన జీవితంలో అతి పెద్ద అతి ముఖ్యమైన ఎన్నిక ఇది మన కాంగ్రెస్ అభ్యర్థి ఏం తక్కు కాదు మన టోపీలు వెంటిండు రోడ్ ఎంకిండు బంగ్లాదేశ్ వాళ్ళకి రోహియాలని కూడా ఇక్కడ పౌరసత్వం ఇవ్వాలంటున్నాను కాబట్టి ఇటువంటి వాళ్ళందరినీ తరిమి కొట్టాల్సిన అవసరం ప్రతి ఒక్క భారతీయుడికి ఉంది మనందరికింది అని తెలియజేస్తూ రానున్న కాలంలో నరేంద్ర మోడీ గారికి పెద్ద ఎత్తున మనం బయటికి వచ్చి ఓటు వేయాల్సిన బాధ్యత అనేది కమలం భూమి మీద పెద్ద ఎత్తున ఓటేసి గెలిపించాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను భారత్ మాతాకి